ఒరేయ్ రుద్రాయ్ బాబు చికెను ముక్కని కటిక్కిన కొరికేయడం కాదు అరిగాని పే కొరికేసి రక్తం బాగేయాలిరా ఆ నా బంద జైల్లో చెప్పకుండా తిని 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 పలా మీద రచిపోతున్నాడు తప్ప అరిగాని ఏమీ చేయలేడు పైగా వాడే మనోడ్ని నవిలి ఊసేస్తాడండి చూమి సచ్చి అన్ని తీసుకొచ్చి సొంత కొడుకులో పేలం పెట్టి చూసుకుంటుంటే ఏంటశూబ్ మాటలు అది అడిగి అది అంటే అంత ఇష్టం నీకు మామిడి తండ్ర నాటి ఇష్టం కదా అయి బాబా నా పేనం కాదండి అదే చెత్త బావ అరే రదా లుచ్చక బచ్చ వచ్చినప్పటినుంచి నా జబర్దత్తుని చెక్కిత్తున్నావు షాంపుల్గా నీ చెయ్యి సారి కొద్దిసేసి అవసరం వస్తున్నాయి చెప్తాను ఆగు ఇదిగో నువ్వు తాగవలసిన తాగేసి తినవలసినంత తినేసి ఆ రెండి కొట్టించే కుట్టించాయి చూడతా ఉందే ఆ లుచ్చక బచ్చగాడు బతుకు కటం కబురు పెట్టున్న నాగలికి ఇది ఈ రుస్తుములు ఉద్రాయిగాడి సెంటర్ లో ఛాలెంజ్ అంది కానీ అన్నింటి శుభవార్త అన్ని అరే బాబు పద్ నుంచి రుద్రాయిగాడు ఇంకో మాట చెప్పమన్నాడు ఏమని బాబు దగ్గర ఉన్న మగాడు అయితే ఆడి మీద కాలు తోవాలంట లేదంటే ఆడి కాలు చెప్పి దండం పెట్టాలంట ఛాలెంజ్ చేస్తాడు నాతోనే ఛాలెంజ్ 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 ఈ ఊర్ ఆంధ్రదేశంలో ఏ లుచ్చగా బచ్చగా తోనైనా సరే ఈ రుద్రయో పెంచాలి నువ్వు ఊరికి ముందే ఇలా రెచ్చిపోయి వాగుతూ ఉంటే శాస్త్ర ప్రకారం మొదట ఆయాసం వస్తుంది ఆ తర్వాత వాడు వచ్చే వాటికి అబ్బా అనాల్సి వస్తుంది ముందుగా లుచ్చక బచ్చగా బచ్చగడివి నన్నే తీయాలనుకుంటున్నావు అన్నమాట ఆ లుచ్చా కోతలాపు దెబ్బ తీస్తానో లేదో ఇప్పుడే చూపిస్తా ప్రజలందరికీ పెద్దలు అనిపించుకునే వారికి నేను ఒక మాట చెప్పాలి ఈ పందెంలో నేనే నెగ్గితే నన్ను మీలో ఒకడిగా మీ వాడిగా చూసుకోవాలి లేకపోతే ఈ ఊరే వదిలి శాశ్వతంగా వెళ్ళిపోతాను సమ్మతమేనా అలాగే నేను తీర్మానించడం అయినది తపయా అత్యా ఆ సంచలవి నేను పట్టుకుంటాను ఎవరు బాబు నువ్వు నేను తాతయా గుర్తుపట్టలా నీ మనవాడిని మనవాడు రండి అంతా కారులో చెప్తాను ఎందుకురా తిమింగలలాగా పిచ్చి తాగుడు ఆయన జంక్షన్ లో పట్టుకొని ఇరిసేస్తాను కలిసేస్తాను పొడిసేస్తానని చాలెంజ్ చేసి జంక్షన్ లో రెండు కాళ్ళ మీద పడిపోయి బ్యార్ మనం సిగ్గు లేదు చెచ్చి ఆడి సిగ్గు ఆయన తీసుకొచ్చి పలా పెట్టిన వాళ్ళు ఉండాలి సిగ్గు వచ్చాక అసలే నేను నెప్పులు బాధలు మర్చిపోవడానికి తాగుతుంటే మధ్యలో నీ ఉంటా నా యాలో నేను ముక్కల కాదరికి నీ మాసంతో పరమలా ఈ యాళ్ళకి నా మొహం చూసుకుంది రాయుడు బాబు ఈ ఇప్పుడు నువ్వు అన్నమాట సబుగానే ఉంది కానీ ఇప్పుడు వద్దు ఎందుకంటే ఇప్పుడు నువ్వు వెళ్ళాడు పొడి చేసావు అనుకో అంటే ఆ కేసు నీ మీదకి వచ్చేస్తూ గనుక ఇదిగో పంతులతో మాట్లాడు మంచి ముహూర్తం పెట్టిస్తాను నీ చేతికి పిస్తోలు ఇస్తాను ఇల్లు కాల్సే ఏ పోలీసు నిన్ను అనుమానించలేదు ఎందుకంటే ఈ మొత్తం ప్రాంతంలో ఎవరికి పిస్తోలు లేదు నాకు పిస్తోలు ఉన్నట్టు ఎవరికి తెలియదు అది చేతిలోంచి చాలు ప్రాణాలు తీసే వాడు నిన్నేం చేస్తాడని మేము అంత భయపడ్డామా తెలుసా అతను ప్రాణాలు తీస్తాడని మీరెందుకు అనుకుంటున్నారు నీకు వాడు వాడొక మనిషిని ఖూనీ చేసి జైలుకు వెళ్ళొచ్చినవాడు శిక్ష పడ్డ వాళ్ళందరూ నేరస్తులు కారు సాక్ష్యాలు ఆధారాల వలన ఒక్కొక్కసారి నిర్దోషి కూడా దోషవుతాడు కానీ హృద్రయ నిర్దోషి కాదు రే తన భర్తను పొడి చంపడం గౌరి కళ్ళారా చూసింది ఆ తర్వాత తన ఇంటి నుంచి కంగారుగా పారిపోవడం బాగా చూశాడు అవును బాబా మీరు తెలియని దాన్ని సాక్ష్యంగా చెప్పారు ఆ గౌరీ తప్పనిసరి పరిస్థితుల్లో అబద్ధాన్ని సాక్ష్యంగా చెప్పింది కానీ ఆమె భర్తని ఆ రాయుడు కత్తితో పొడిచి చంపటం నేను కళ్ళారా చూశాను అంటే నువ్వప్పుడు నేనెవనో కదమ్మా ఇన్నేడు మీకు దూరంగా బ్రతికినా మీ కన్న కొడుకు హరిప్రతాప్ ఇన్నాళ్ళు మా కళ్ళ ముందే ఉంటూ ఈ నిజాన్ని ఎందుకు దాచావురా నిన్ను చూసిన దగ్గర నుంచి నా కన్న మనసు ఏదో తెలియని బాధతో ఎంత తల్లడిల్లిపోయిందో తెలుసా ఇన్నాళ్ళు ఎందుకు చెప్పలేదురా నాకు మిమ్మల్ని చూడగానే నిజం చెప్పాలని అమ్మ నాన్నని పిలవాలని ఎంతగానో అనిపించింది కానీ నేను వచ్చిన లక్ష్యం నెరవేరాలంటే మనసును రాయి చేసుకోవడం తప్పనిసరి అయింది నేను అనుకున్నట్టే అంత జరిగింది కనుక ఇప్పుడు మీకు నిజం చెప్పిన పర్వాలేదనిపించి చెప్పాను నాన్న ఆ రోజు మీ గుర్తుందా మాస్టర్ గారికి మారు పిల్లిచ్చామని మీ దాన్ని పంపించారు దౌర్జన్యం హెడ్ మాస్టర్ స్కూల్ సొమ్ము తిన్నానే అనుకో మరి నేను హెడ్ మాస్టర్ జయించిన కదా అభిమానంతో ఐష్యాన్ని కడుపులో పెట్టుకోవాలి కానీ తయోళ్ళకుత్రాలువా ప్రతి పిల్లల చదువు కోసం స్కూల్ అభివృద్ధి కోసం ప్రభుత్వం గ్రాంట్ చేసిన నిధుల్ని నువ్వు అలా తినేటువంటి అన్యాయం కాదంటావా అలా నేనేమి అనుకోను కానీ నువ్వు చేసిన పొరపాటుకి ఈ కత్తి తోట తాజా అలాగుంటది అంటారు బాబు గారు ఆయన్ని మీకు దండం పెడతాను ఒక్కసారికి ఆయన క్షమి వదిలేస్తే ఈ ఊరు వదిలే వెళ్ళిపోతామండి ఈ ఊరినే కాదు ఈ లోకాన్నే వదిలి వెళ్ళిపోవాలి